మహాలక్ష్మి పథకం కింద మహిళల ఉచిత ప్రయాణాలతో పాటు ఆర్టీసీ ఆర్థికంగా బలోపేతమవుతుంది. మహాలక్ష్మి పథకంతో మహిళలకి ఎంతో ఉపయోగం. సంగెం మండలంలోని షాపూర్, లోహిత, రామచంద్రపురం గ్రామాల మీదుగా పునరుద్ధరించబడిన కొత్త ఆర్టీసీ బస్సు సర్వీసుల్ని ప్రారంభించిన MLA రేవూరి ప్రకాష్ రెడ్డి గారు బుధవారం సంగెం మండలంలోని షాపూర్, లోహిత, రామచంద్రపురం గ్రామాల మీదుగా పునరుద్ధరించబడిన కొత్త ఆర్టీసీ బస్సు సర్వీసులను పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ప్రారంభించారు. అంతకుముందు రిబ్బన్ కట్ చేసి బస్సును స్వయంగా నడుపుతూ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం మొట్టమొదటిసారిగా అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకం విజయవంతంగా కొనసాగుతుందని అన్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నుంచి మహాలక్ష్మి పథకం అమల్లోకి రాగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారని అన్నారు. తెలంగాణ, కర్ణాటకలో మాత్రమే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తున్నారని, త్వరలో ఇతర రాష్ట్రాల్లో కూడా అమలు చేయబోతున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల కోట్ల టిక్కెట్లపై ఉచిత బస్సు ప్రయాణాల ద్వారా ఆర్టీసీకి ఆరు వేల కోట్ల లాభం వచ్చిందని తెలిపారు. గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల మధ్య రవాణా వ్యవస్థని మరింత మెరుగుపరచడం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యమన్నారు. కొత్త బస్సుల ప్రవేశం ద్వారా ప్రజలకి సమయానికి సౌకర్యవంతంగా ప్రయాణం చేసే అవకాశం లభిస్తుందని తెలిపారు. భవిష్యత్తులో నియోజకవర్గంలోని మరిన్ని గ్రామాలకి రవాణా సౌకర్యాల్ని అందించేందుకు కృషి చేస్తానని అన్నారు. నియోజకవర్గంలోని ప్రజలకి సౌకర్యవంతమైన రవాణా సేవలు అందించేందుకు ప్రభుత్వం ఆధ్వర్యంలో కొత్త ఆర్టీసీ బస్సులు ప్రారంభిస్తున్నామని అన్నారు.
చెర్లో ఆగి మళ్ళీ కారెక్కంగానే సార్ నాది గవ మన గృహలక్ష్మి ఇల్లు ఎప్పుడొచ్చిందయ్యా నన్ను పోయిన గవర్నమెంట్లో సార్ అన్న. మరి వచ్చిన పైసలు అంటే ఒక్క రూపాయి వేయలేదు సార్ ఆ ముండకొడుకు, మీరన్నీ ఇయ్యరా సార్? నే అన్న ఆయన ముండకొడుకు అంటాను రైటే, కానీ నీకు కూడా ఆలోచన ఉండాలి కదా. పది సంవత్సరాలు ఇయ్యనోడు మళ్ళీ ఎన్నికలు వస్తాయని నువ్వు మూడు నెలల ముందు ఇస్తే నువ్వు ఆశపడడం కూడా ఇంత తప్పు కదా అని. అంటే ఇదే ఆయన ఉపయోగించుకునేది. ఎన్నికలు వస్తాయి అంటే మళ్ళీ మోచేతికి బెల్లం చూపించి ఆశ చూపించి ఓట్లు వేయించుకొని మళ్ళీ దిగిన తర్వాత తర్వాత మొండి చేయి చూపించడం అనేది ఆ కుటుంబానికి ఉన్న అలవాటు. కానీ ఇవాళ మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని అన్నాం, ఇచ్చినాము. ఇస్తే కూడా ఏమన్నారు తెలుసా, ఆ పైసలు వస్తాయా, మీరు ఏదో బాగా ముగ్గులు పోసుకుంటారు కానీ సంబరంగా. రెండు వందల నలభై ఇళ్ళకి ఇప్పటికే బేస్మెంట్ లెవెల్లో పైసలు వచ్చినాయి. బేస్మెంట్ లెవెల్ లేపండి మీరు, రెండో శని సోమవారం మీకు పైసలు పడతాయి.
అప్లోడ్ అయిన సోమవారం పోయి రెండో సోమవారం పడతాయి. ఇంకేమైనా కొంచెం ఆర్థికపరమైన ఇబ్బంది ఉంటే మూడో వారమైనా పడతాయి. కానీ వందకు వంద శాతము బేస్మెంట్లు రాగానే పేమెంట్స్ వస్తుంటాయి. ఫేజ్ తొందరలో రాబోతున్నది. మళ్ళా మూడు నాలుగు ఐదు ఫేజ్లు ఉంటాయి. ఐదు ఫేజ్లతోటి మొత్తం ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల ఇండ్లు ఐదు లక్షల చొప్పున ఇవ్వబోతున్నాం. నెలకు ఆరు వందల కోట్ల పేమెంట్స్ చేస్తున్నాము ఇందిరమ్మ ఇళ్లకు, నెలకు ఆరు వందల కోట్లు. ఇక పోతాంటే పోతాంటే పెరుగుతాంటే, అంటే ఇప్పుడే ప్రారంభం కదా, ఇప్పటికి నెలకు ఆరు వందల కోట్లు మనం పే చేస్తున్నాం. ఇంకా పోతాంటే పోతాంటే ఇవి వెయ్యి కోట్లు అవుతాయి. అందులోంచి మొత్తం ఇరవై లక్షల ఇండ్లు వస్తాయి. ఇల్లు రాని వాళ్ళు కూడా దయచేసి ఎవరు బాధపడకండి, తప్పకుండా మీకు అందరికీ ఇండ్లు వస్తాయి, కొంచెం వెనక ముందు అయితే అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమంలో అభివృద్ధి చెందాలి, మన ఇల్లు మన కుటుంబం అభివృద్ధి చెందాలి, మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలి అని అంటే తెల్లారు లేతే ఈ మొగోళ్ళు మరి పట్టుకొని రోడ్డు పట్టుకొని బయటికి పోతారు, సార్ కష్టపడతాను, తీసుకొస్తాను, చేస్తాను. కానీ తెల్లారు లేతే రాత్రి నిద్రపోయే వరకు పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి పిల్లలకు చదువు ఎట్లా చదువుతున్నారు, చదువు చెప్పించుకోవాలి, అదేవిధంగా నా బిడ్డలు మంచిగా ఈ ఊళ్ళో మంచి బట్టలు వేసుకొని తిరగాలి, నా పిల్లలు మంచి భవిష్యత్తు ఏర్పాటు కావాలి, రేపు పొద్దున మంచి ఉద్యోగాలు సంపాదించుకోవాలి, లేకుంటే ఆర్థికంగా బాగుపడాలని తల్లి అట ఉన్నా లేకున్నా భర్తకు తిండి పెడుతుందట, కొడుకు పెడుతుందట, తల్లి కడుపు మార్చుకొని అయినా కూడా చూసుకుంటుందట. అంటే ఈ ఆ కుటుంబం యొక్క భవిష్యత్ అనేది పునాది ఎవరు అంటే ఆ ఇంటి ఆడబిడ్డ, అంటే ఆడబిడ్డ అంటే భార్య, ఆ ఇంటి ఇల్లాలు. వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆలోచించిండు. ఆలోచించి వాళ్ళకు ఉచిత బస్ సౌకర్యం కల్పించటం వలన కొంత వాళ్ళ బంధువర్గాల దగ్గరికి కావచ్చు, పెళ్ళిళ్ళకు కావచ్చు, పేరెంటాలకు కావచ్చు, లేదా దైవ దర్శనానికి కావచ్చు, లేదా విజ్ఞాన యాత్రలకు కావచ్చు, పోవటం వల్ల పది ప్రాంతాల్లో ప్రతి కార్యక్రమంలో పాల్గొనటం వల్ల మహిళల్లో ఒక అవగాహన వస్తుంది, ఆలోచన వస్తుంది. మహిళ తలుసుకుంటే ఆ కుటుంబం బాగుపడుతుంది అని ఒక ఆలోచనతోటి ఈ సౌకర్యం ఏర్పాటు చేస్తే వాళ్ళ ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా రెండు వందల కోట్ల మంది, అంటే సంవత్సరము ఆరు నెలలు కాకముందే రెండు వందల కోట్ల మంది అంటే రాబోయే రోజులలో ఎంతమంది ఎట్లా తిరుగుతారు మీరు. ఇవాళ ఆర్టీసీ నష్టపోయింది, ఆర్టీసీని అమ్మేస్తాను, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఆర్టీసీని అమ్మేస్తాడు, ప్రైవేట్ పరం చేస్తారు అని ఆ ఎలక్షన్లలో బీఆర్ఎస్ వాళ్ళు బాగా చెప్పారు. అదేవిధంగా ఉన్నాయి కూడా డిపోలన్నీ లేచిపోతాయి అన్నట్టుగా ఉండే పరిస్థితి. నాకు బాగా గుర్తున్నది, పరకాల డిపోలు అందరూ వచ్చిండ్రు నేను ప్రచారంలో ఉంటే. సార్ ఒకప్పుడు వన్ నూట పది నూట ఇరవై బస్సులతో నడిచిన ఈ డిపో ఇప్పుడు అరవై డెబ్బై బస్సులకు పరిమితమైంది. ఇంక పోతా అంటే ఈ బస్సు ఈ డిపోని ఎత్తేసే పరిస్థితి ఉన్నది సార్, దీనికి ఒక చరిత్ర ఉన్నది, మీరు కాపాడాలి అనేవారు. కానీ ఇప్పుడు అలాంటి డిపోలకు కొత్త బస్సులు వస్తున్నాయి. ఇవాళ మన వరంగల్ డిపోకే దగ్గర దగ్గర మూడు వందల నుండి మూడు వందల యాభై బస్సులు వచ్చినాయి. మన పరకాల డిపోకు, సరే ఇది హనుమకొండ డిపో బస్సు అయినా అక్కడ కూడా కొత్త బస్సులు వచ్చినాయి. మన పరకాల డిపోకు వచ్చి ఇరవై ఎనిమిది బస్సులు ఆల్రెడీ వచ్చి నడుస్తున్నాయి, ఇంకా ఐదు బస్సులు వస్తున్నాయి. అంటే ఏ విధంగా ఈరోజు బస్సులను ముందుకు తీసుకుపోతున్నాము, సౌకర్యం ఏ విధంగా పెంపొందించినాము మీ అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆరు వేలు అంటే మీరు అనుకుంటే ఉచితంగా పోయి వస్తున్నాము, బస్సు ఎక్కుతాను దిగుతాము అనుకుంటారు మీరు. కానీ వాస్తవంగా మీరు బస్సు ఎక్కి దిగిళ్ళు అంటే మీ టికెట్ పైసలు కడుతున్నాం ఆర్టీసీకి.